నువ్వు ఎక్కువ. ఆ మంచి ఎక్కిస్తాం అనుకుంటున్నా. ఇటు ఉందా, అటు ఉందా?
10 10 సంచులు వడ్లేస్తాము, బురదలో అవన్నీ వస్తాయి, ఇవి ఏడొస్తాయి నీకు?
పోదాంపా మరి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి కలర్లతో అయితే కనిపిస్తున్నటువంటి సేద్యపు కాడి ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి మీడియం సైజుల్లో కాను రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయా? రెండు కలిపినాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 98,000 ప్లస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 98,000గా చెప్తున్నారు. గిరాలు బాగోతాయంటారా? సేద్యానికి ఏ పనికన్నా?
ఏ పనైనా కట్టుకోవచ్చు.
సేద్యానికి అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం నుంచి.
ములుగుందం వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీరు వ్యాపారమా రైతులా? వ్యాపారస్తులా. ఇది ఒక్క జతనే వారము? ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా? ప్రస్తుతానికి ఇది ఒక్క కాడే అండి. మరి 98 అంటే ఫైనల్ రేటు 90 పైన లోపల అటు ఇటు రావచ్చా?
90 లోపల పైన ఇస్తాం.
లోపల అటు ఇటు బేరం వస్తే అటు ఇటు మాట్లాడొచ్చు అంటారు.
900.
90000.
90.
90. 28.
41.
లాస్ట్ 41. కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి లొకేషన్కి వెళ్తే భరోసా చూసి కూడా కట్టి చూపిస్తామని మనకి తెలియజేస్తున్నారు. రైట్ ఫ్రెండ్స్, మరి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు సేద్యపు కాడి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.